All those
I cherish all those memories.
ఇప్పుడు నా ఆడపిల్లలకి నాన్న టెంపర్మెంట్ వస్తుంది అంటారు, అమ్మ మైండ్ సెట్ వస్తుంది అంటారు. మీరు మ్, అన్నపూర్ణమ్మ గారి గురించి గనక అంటే she the genesis point కదా, ఈ హిస్టరీ అంతటికి స్టార్టింగ్ పాయింట్ ఆవిడే.
అవును.
ఆ? ఆవిడ గురించి చెప్పాలంటే, ఈ ఫ్యామిలీ ట్రీ గ్రోత్ లో ఆవిడ గురించి చెప్పాలంటే ఏం చెప్తారమ్మా మీరు?
అమ్మ, నాన్న వాజ్ వెరీ బిజీ అండి. Those when ఆయన పైకి వస్తున్న రోజుల్లో చాలా busy, but she held the fort at home and it కన్నవా కన్నవారింట్లో, ఇటు అత్తవారింట్లో ఆ బంధువుల్ని కానీ ఎవరిని తక్కువ చేయకుండా అంత బాగా చూసుకుని రెండు వైపులా. And she loved to entertain. ఎవ్వరు వచ్చినా భోజనం పెట్టకుండా పంపించేది కాదు. ఎప్పుడు ఇల్లు కళకళలాడుతూ ఉండేది. My house is also like that now.
Um.
It's an open house. అందరు ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, అందరు బంధువులు అమ్మ వైపు కానీ నాన్న వైపు కానీ నాకే ఫోన్ చేస్తారు. ఇన్ఫాక్ట్ my cousins, నాన్న సైడ్ కజిన్స్, వాళ్ళు అన్నయ్య అని పిలుస్తారు అనమాట, because that age difference.
Okay.
పెద్దనాన్నగారి పిల్లలు, ఆ, నాన్న is the youngest, so అన్నయ్య అని పిలుస్తారు. సో నాకు ఫోన్ చేసి అన్నయ్య అని ఫోన్ చేస్తారు ఇప్పుడు కూడా, because they see him in me. In fact, day before yesterday also phone చేసి అన్నయ్య నీతో మాట్లాడితే అన్నయ్యతో మాట్లాడినట్టు అంటారు. I I feel that's a blessing.
Yes, it's something very very surprising.
Yes yes Hmm.
ఒక విమెన్ ని అన్నయ్య అని పిలిచి మాట్లాడారంటే మీరు ఎంత రిప్రజెంట్ చేస్తే ఆ పిలుపు వస్తుందండి.
Hmm.
అది అంత ఈజీగా వచ్చే పిలుపు కాదు కదా.
అవును.
ఆ,
అండ్ అదే కాకుండా ఫ్యామిలీ మొత్తం పిల్లలందరూ ఎవరో అత్తయ్య పిన్ని అని ఏం పిలవరు నన్ను, సుశీలమ్మ అని పిలుస్తారు.
హ్మ్.
సో it's such ఆ పిలుపులో Yes, everybody everybody.
కేరెస్సింగ్ అండి. హ్మ్.
ఇప్పుడు ఆమ్, ఎవరు కోడళ్ళు వచ్చినా అల్లుళ్ళు వచ్చినా అందరూ నన్ను సుశీలమ్మనే పిలుస్తారు. ఇప్పుడు శోభిత సుశీలమ్మనే పిలుస్తుంది.
కాదు, ఫర్ ఆల్ జనరేషన్స్ మీరు
ఫర్ I'm సుశీలమ్మే. అండ్ మా అన్నయ్యతోనూ తమ్ముడు మాట్లాడితే అది కాదమ్మా అలా మాట్లాడతారు వాళ్ళు కూడా. So it's I'm really blessed.
You are blessed, really blessed.
Yes, truly, truly.
ఎందుకంటే ఇప్పుడు నాన్నగారు పిలిచుంటారు మిమ్మల్ని సుశీలమ్మ అని.
ఆయన సుశీలమ్మ, సుషి అని బ- భలే పిలిచేవారు.
ఆ, ఆ పిలుపు down the generation.
Yes, it continue అయితే సుశీలమ్మ అని స్టార్ట్ చేసింది సుమంత్.
సుమన్.
సుమంత్ స్టార్ట్ చేశాడు అది, అమ్మ అని, సుశీలమ్మ అని పిలవటం. ఎందుకంటే తను పుట్టినప్పుడు అమ్మా నాన్న దగ్గర ఉండేవాడు, అక్క యుఎస్ లో ఉండేది. సో అక్కడ పెరిగాడు. సో అప్పుడు నాకు పెళ్లి కాలేదు, సో నేను కూడా చూసుకునేవాడిని, చూసుకునేదాన్ని తన్ని.
ఆ, అప్పుడు అమ్మ అమ్మ సుశీలమ్మ అంటాం స్టార్ట్ చేసి I guess rest of the family అందరూ అదే పిలిచారు.
అలవాటు.
కన్స్యూమ్ అయిపోయింది.
అంటే ఇప్పుడు అన్నపూర్ణమ్మ గారు ఆ, నాగేశ్వరరావు లైఫ్ లో బోల్డ్ అప్స్ అండ్ డౌన్స్ చూశారు, బోల్డ్ జైత్రయాత్రలు చూశారు, ల్యాండ్ మార్క్స్, మైల్ స్టోన్స్ ఆవిడ చూడండి లేదు అసలు కెరీర్లో. అండ్ అలాగే there were ups and downs in life no.
Yes, yes.
ఆ టైంలో అమ్మ వాటిని ఎట్లా రిసీవ్ చేసుకున్నారు మీరు పర్సనల్గా చూసినప్పుడు? ఒక ఉమెన్స్ ఎంతసేపు ఎంపవర్మెంటే కాదు కదా, ఆ patience and tolerance for a woman to carry the bat of the family అన్నప్పుడు మీరు ఆ సందర్భంలో అమ్మని చూసినప్పుడు మీకు ఏమనిపించిందండి?
అంటే అమ్మ నాన్నకి ఎప్పుడు సపోర్టివ్ గానే ఉండేదండి.
ఆ,
మంచి చెడ్డలు మాట్లాడుకునేవారు, especially it's related to family.
Okay.
ఏ షూటింగ్లకి బయట వెళ్ళ- నాన్నగారు వెళ్ళినప్పుడు అమ్మ కూడా వెళ్ళేది, if it's outdoor shootings కి.
ఓహో.
ఆ, మాకు ఇంట్లో మా నాయనమ్మ అమ్మమ్మ ఇద్దరు ఉండేవారు. So we were well taken care of. So తనే నాన్నగారితో పాటు వెళ్ళేది. So she gave that support and ప్రతిదీ అమ్మతో డిస్కస్ చేయటం ఆయనకు అలవాటు.
అదేలేండి.
So she gave a lot of support.
అంటే వెంకట్ గారు నీ ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఒక టైంలో ఏమన్నారంటే, ఒక టైంలో అన్నపూర్ణ స్టూడియోస్ ఒక్కసారి అట్లా ఆ టైంలో మేము చాలా ప్రెషర్ ఫీల్ అయ్యాం బిఫోర్ నాగార్జున గారు ఎంటర్డ్ the world అని.
అవును. yes yes
ఆ సందర్భాలు మీకు అమ్మ తాలూకా అబ్జర్వేషన్స్ గట్రా ఏమైనా ఉన్- గుర్తున్నాయా? నాగార్జున గారు హీరో అవడానికి కానీ లేకపోతే?
నో, నాగార్జున హీరో అవ్వటం it was very very happy thing అండి.
అవును.
ఫర్ ఆల్ ఆఫ్ అస్ అసలు it was an excitement. I think నాన్నకి ఎప్పుడు ఇష్టం ఉండేది కానీ never Expressed it till Venkat Peddababu నువ్వే చేయరాదా అండ్ దానికి నాగార్జున అఫ్ కోర్స్ గంతెత్తి, because I'm sure he had it in his mind.
expressed.
<laughs> That's how Vikram happened.
Yes.
I think నాకంటే ఎక్కువ the difficulties of Annapurna Studios, how it started, అన్నయ్యకే ఎక్కువ తెలుసు.
అన్నయ్య, అవునండి, ఎందుకంటే he only took the onus of
Yes, he was more supportive.
More supportive.
Hmm.
And అందుకని అప్పుడు చెప్పినప్పుడు నేను ఎందుకంటే ఐఎమ్ I'm trying to get that.
అవును.
ఇక్కడ సరే మొగాళ్ళు బయటకు వచ్చి కష్టపడతారు, ఆ, ఇబ్బందులు పడతారు, స- సవాళ్ళను ఎదుర్కొంటారు, అవన్నీ ఉంటాయి. బట్ దాని impact at the very same time home మీద ఉంటుంది. లోపల ఉన్న ఆ, ఒక మదర్ కావచ్చు, ఒక వైఫ్ కావచ్చు, ఏ రూపంలోనైనా మహిళే.
కానీ అమ్మకి నాన్నకి అది ఉందండి, పిల్లల మీద అంత ఇంపాక్ట్
తేకూడదని.
రానిచ్చేవారు కాదు.
ఉమ్.
So somehow I don't think మా వైపు మా వరకు రాలేదు అది.
రాలేదు. When it comes to the point of your own life మాట్లాడాలంటే, అంటే అప్పుడు మీ- రెండు చాలా విచిత్రమైన కాంబినేషన్ ఇది. నాగేశ్వరరావు చాలా స్టైలిష్ హీరో, పెద్ద గ్లామరు, సినిమా ఇండస్ట్రీ ఒక పక్కన, అదొక కల్చరు. మళ్ళీ మీదంతా కూడా ఆ కృష్ణా జిల్లా కల్చరు, అంత ఫ్యామిలీ బాండ్స్, ట్రెడిషన్స్ అన్ని ఒక పక్కన. ఈ రెండింటి మధ్యన మీరు పెరిగారు ఆ వాతావరణంలో. మీరు ఆ దే ఆ దేంతో ఎలాగ ఐడెంటిఫై అవ్వగలిగారండి?
అంటే యాక్చువల్లీ మేము అందరం మద్రాస్ లో పుట్టాం కదండి.
అవును.
More Madras city culture. So most of time ఇక్కడ ఉండి హాలిడేస్కి మట్టుకి అక్కడ విలేజెస్కి వెళ్ళేవాళ్ళం.
ఉమ్,
So we really really used to enjoy that అండి.
ఉమ్,
ఎందుకంటే బంధువులన్నా ఆ బంధు ప్రీతి ఇవన్నీ మాకు చిన్నప్పటి నుంచే బాగా. ఇంట్లో ఎవ్వరో ఒకళ్ళు ఉండేవారు మాతో, మా కజిన్స్ కానీ, ఆ, వాళ్ళకి అలవాటు, అమ్మ సైడ్ వాళ్ళు కానీ కజిన్స్ కానీ ఆ, మాతో పెరిగారు. ఒక్కొక్క స్టేజ్ లో ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ కజిన్స్ పెరిగారు.
Okay.
సో ఎప్పుడు ఆ అటాచ్మెంట్ ఉండేదండి మాకు. ఆ రూట్స్ మట్టుకు మర్చిపోలే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.